Sircilla municipality పరిధిలోని ఆషాఢమాస బోనాల ఉత్సవాలు నిర్వహించారు. భూపతి నగర్లో కౌన్సిలర్ నాగరాజు గౌడ్ ఆధ్వర్యంలో గ్రామ దేవతలకు జలాభిషేకం, బోనాల పండగ చేశారు. సకాలంలో varshalu కురవాలని, చేనేత కార్మికుల వస్త్ర పరిశ్రమ సజావుగా సాగాలని కోరుకున్నారు. varshalu సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవార్లను కోరుకున్నట్లు నాగరాజు గౌడ్ తెలిపారు.
ఈరోజు రాజన్న sircilla జిల్లా 10వ వార్డు భూపతి నగర్ గ్రామంలో మరి ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి మరి ఇక్కడ పోషమ్మ టెంపుల్ వద్ద aashada మాసంలో మరి ఈ యొక్క పోషమ్మ టెంపుల్ వద్ద బోనాల పండగ చేయడం జరిగింది. మరి దీనిలో భాగంగా మరి ఏదైతే గ్రామంలో ఉన్నటువంటి దేవతల కంటికి జలాభిషేకం చేసుకుంటూ మరి బయళ్ళ వారితో మాదిగ తప్పులతో మరి గొర్రె పిల్లలతో ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి మరి గ్రామ దేవతలకు అందరినీ పూజించుకుంటూ మరి జలాభిషేకాలు చేసుకోవడం జరిగింది. మరి ఆ వరుణదేవుడు ఏదైతే మన సకాలంలో varshalu కురిసి పాడి పంటలతో పశు సంరక్షణతో మరి కార్మికులు ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంతో ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మరి స్థానిక కౌన్సిలర్గా కోరుకుంటూ ఆ యొక్క భగవంతుని కృప ప్రతి అందరిపైన ఉండాలని చెప్పి మరొకసారి.